నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఓటర్ల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డిఓ వివిఎస్ శర్మ, తహసీల్దార్ మురళీకృష్ణ, సంబంధిత అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరియు మన పట్టణం నుంచి వచ్చిన ఇతర అధికారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. సార్, ఇంకా ఇక్కడ ఇక్కడ అధికారులు ఎవరైనా ఉన్నా వేదిక మీదకి రావాల్సిందిగా, వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. Sir, please come to the dais. మరి ఓటు హక్కు అనేది మనము మన పాఠ్యాంశాల్లో మనం చదువుతూనే ఉంటాం. సోషల్ స్టడీస్లో మనకు ఓటు హక్కు అనేది ఎప్పుడు వస్తుందమ్మా? ఎన్ని సంవత్సరాలు? ఎయిటీన్ ఇయర్స్కి మనం ఓటు హక్కు ఉపయోగించ మనం ఓటు అప్పుడు నమోదు చేసుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మన ఓటు హక్కును మనము పౌ పౌరులుగా, ప్రతి పౌరురాలుగా ఓటు హక్కును వినియోగించుకోవాల్సింది తప్ప దాన్ని ఎలా ఎలాంటి పరిస్థితుల్లో మనము వేయకుండా ఇంట్లో కూర్చోవడము అది మన అనైతిక బాధ్యత అవుతుంది. కాబట్టి ఆ బాధ్యతను గుర్తించి ఆ సమాజంలో దానికి ఉన్న విలువను గుర్తు తెలియజేయడానికి మనం ఈ నేషనల్ ఓటర్స్ డేని మనం జరుపుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా రాబోయే జన యొక్క విలువను తెలియజేస్తూ మనం ఈ ప్రోగ్రాం ఈరోజు ఏర్పాటు చేయడం అనేది. మరి ఈ ప్రోగ్రాంకు మన గౌరవ మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ చెన్నకృష్ణ సార్ గారు అధ్యక్షత వహించి ఈ సభను నడిపించవలసిందిగా ఆయన కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గౌరవ ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి.
పంతొమ్మిది వందల స్వేచ్ఛ స్వాతంత్రాలు కావాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే, తర్వాత ఇంగ్లీష్ వాళ్ళు భారతదేశాన్ని వదిలిపెట్టిన తర్వాత ఎటువంటి ప్రభుత్వం కావాలనేది
విధానాలు ఏంటివి, ఈ పార్టీల వల్ల మనకు మన ప్రజలకు ఏం లాభం జరుగుతుంది అని గమనించి ఓటు హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఆదివారం అయినా కూడా మీరంతా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరినీ ఇక్కడ తీసుకొని వచ్చి ర్యాలీలు చేసి మనమంతా ఒక యూనిఫామ్ ధరించి ప్రజలందరికీ ఈ ఓటు యొక్క విలువను తెలియజేసాం. ఓట్లు నమోదు చేసుకోవడం, ఓటుకు ఆ క్యూ లైన్ పెద్దగా ఉందని చెప్పి, లేకపోతే క్రికెట్ మ్యాచ్ వస్తుందని చెప్పు, లేకపోతే ఏదో ఉత్సవాలు ఉన్నాయని చెప్పు, లేకపోతే ఎవరు పోతారులే వాళ్ళకి అని చెప్పి, లేకపోతే మనకు డబ్బులు ఎవరు ఇవ్వలేదు ఎందుకు పోతాంలే అని చెప్పి అనుకునే వాళ్ళు ఉన్నారు. ప్రభావాలు ప్రభావానికి లోను కాకుండా మంచి వ్యక్తులను ఎన్నుకున్నట్లయితే ఈ ప్రజాస్వామ్యం అనేది విజయవంతం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగరూకతతో ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు, మీ బజార్లో ఉన్న వాళ్ళకు తెలియ.
తారీఖు మనకంటూ మన భారతదేశానికి ఒక ఎన్నికలు ఉండాలా, ఎన్నికల సంఘం ఉండాలా అని భారత ఎన్నికల సంఘం మొట్టమొదటిగా స్థాపించబడ్డ సంవత్సరం పంతొమ్మిది వందల యాభై. ఇదే రోజే జనవరి ఇరవై ఐదో తారీఖు అప్పట్లో. తర్వాత మనకు ఈ ఇంత ఎలక్షన్ ఉంది, ఇంత ప్రజాస్వామ్యం ఉంది, ఇంత దాదాపుగా మన జనాభా తొంభై ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఈ రోజుకి మన భారతదేశం జనాభా. అందులో నలభై తొమ్మిది కోట్లు మేల్ ఫీమేల్ ఓటర్స్ ఉంటే, మేల్ ఓటర్స్ ఉంటే నలభై ఆరు కోట్ల మంది ఫీమేల్ ఓటర్స్ ఉన్నారు. సో ఇంత పెద్దదైన ప్రజాస్వామ్యమైన భారతదేశానికి ఒక రోజు ఎలక్షన్ గురించి, ఓటు గురించి, యువ ఓటర్ల చేర్పుల గురించి ఒక రోజు మనకు ఉండాలా అనే సదుద్దేశంతో రెండు వేల పదకొండు సంవత్సరంలో మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరు? రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎవరు? శ్రీమతి దేవి సింగ్ పాటిల్. రెండు వేల పదకొండులో మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మొట్టమొదటిసారిగా ఓటర్ గురించి Mother's Day, Father's Day, Teachers Day ఎలాగైతే ఉందో నేషనల్ ఓటర్స్ డే అని ఒకటి ఉండాలా, ఓటు గురించి ప్రజల్లో అవగాహన తీసుకెళ్లాలా, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలా అనే సదుద్దేశంతో రెండు వేల పదకొండులో ఈ కార్య అలాగే అప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఈ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా చేస్తాను. సో ఇది పదహారవ ఓటర్ల దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటాం. దీనిలో ముఖ్యంగా మనము ఎలక్షన్ అంటే ఏమి, ఓటర్ ఓటర్ ఎంత వయసు ఉంటే ఓటర్ హక్కు పొందుతారు? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత లింగ భేదం లేకుండా ఆడ మగ ట్రాన్స్జెండర్ ఎవరన్నా కానీ తన ఓటు హక్కును సద్వినియోగంగా ఓటర్ లిస్టులో నమోదు చేసుకోవాలి. వాళ్ళ వాళ్ళ స్థానిక ప్రాంతంలో ఏ విధంగా నమోదు చేసుకోవాలి? ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండింటారో వాళ్ళు వాళ్ళ వయసుకు సంబంధించిన రికార్డు ప్రభుత్వం నుంచి ఏదైతే జారీ చేయబడిందో birth certificate, tenth class marks card లేదా ఇంటర్మీడియట్ మార్క్స్ కార్డ్, ఇలా గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వం ద్వారా ఏదైతే జారీ చేయబడిందో దాన్ని ఎంక్లోజర్గా చేసుకొని ఫామ్ సిక్స్ ఫిలప్ చేసి మీ స్థానికంగా మీరు ఏ ఏ ఏరియాలో ఉన్నారో ఆ ఏరియాకి సంబంధించి ఒక బిఎల్ఓ ఉంటారు. మనము ఈ రెసిడెన్షియల్ ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్లో కాంపిటీషన్, మన స్కూల్లో కాంపిటీషన్ కూడా పెట్టినాం. Essay writing D Manasa D Manasa గారికి గౌరవ రెవెన్యూ అధికారి గారికి వెరీ గుడ్.
Okay right.
అలాగే
ఏమైందమ్మా?
ప్లీజ్ క్లాప్స్.
ఇంట్లో ఏమైనా ఇక్కడికి రారా?
కంగ్రాచులేషన్ అంతా స్పీచ్ లో బాగా ఆఫీస్లో ఫస్ట్. ఓకే, స్పీచ్ లో కూడా హరితానే సెకండ్ ప్రైజ్. Very good Haritha.
అదే తెలియాలరా, అందరూ ప్రోత్సహించాలి.
అలాగే
అది కింద పెట్టేసి చైర్ తీసుకురా. ఆ బాక్స్ కింద పెట్టి పెట్టేసి చైర్ తీసుకురా.
అలాగే సీనియర్ సిటిజన్స్, పిహెచ్డి పర్సన్స్ చేసి ఓటు ఓటు విలువను కాపాడుతూ ఏ సంవత్సరం కూడా ఓటు వేయకోకుండా ఉండుకోకుండా ఉన్న వ్యక్తిని సెలెక్ట్ చేసినాము. చిరు చిరు సన్మానం చేస్తున్నాము.
ఇంతవరకు అసెంబ్లీ ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినాయి? ఇంతవరకు అసెంబ్లీ ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినాయి? అప్ టు నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పటి నుంచి అసెంబ్లీ ఎన్నికలు ఎన్నిసార్లు జరిగినాయి? ఎవరికీ తెలీదా? నాకు కూడా కొంచెమే తెలుసు. మీకు కూడా తెలీదా? నాలుగు వందల పద్దెనిమిది సార్లు జరిగినాయి. ఫైవ్ ఇయర్స్ ఒకసారి వచ్చే ఎలక్షన్లు ఇప్పుడు వరకు నాలుగు వందల పద్దెనిమిది సార్లు జరిగినాయి.
ఓకేనా?
లోక్సభ అంటే ఫైవ్ ఇయర్స్ ఒకసారి వస్తే మధ్యలో మళ్ళీ బై ఎలక్షన్స్ అన్నీ వస్తాయి. టోటల్ గా ఓవరాల్ గా అసెంబ్లీ ఎలక్షన్స్ నాలుగు వందల పద్దెనిమిది జరిగింది ఇంతవరకు.
I'm tenth class from Girls High School. Today, first of all, happy International Voters Day to all. మనం ఓటర్స్ డే అనేది ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే, ఓటర్స్ డే అనేది ప్రతి ఒక్కరికి అండ్ మన యూత్ వాళ్ళందరికీ ఒక అవగాహన పెంచడానికి, ఒక అవేర్నెస్ పెంచడానికి ఈ యొక్క ఓటర్స్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఓటర్స్ డే, ఓట్ అనేది మన ఓట్ ఒక ఫైవ్ ఇయర్స్ ఫ్యూచర్ని మన ఒక ఒక్క ఓటు నిర్ణయిస్తుంది అనమాట. లైక్ మన ఓటు వితౌట్ ఎనీ డిఫరెన్స్, ఏమీ భేదం లేకోకుండా మనం ఓటు వేస్తే కన్నా మంచి నాయకుడిని ఎన్నుకొని ఓటేసే అర్హత మనకుంది. ఈ యొక్క అర్హతని పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరూ తమ ఓటుని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. లైక్ పిహెచ్డి వాళ్ళు అయితేనేమి, లేకుంటే సీనియర్ సిటిజన్స్, యూత్, ప్రతి ఒక్కరూ, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ మీ ఓటుని వినియోగ వినియోగించుకొని మ- మంచి ఒక నాయకుడిని ఎన్నిక చేసుకొని మీ యొక్క ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్తుంటున్నాను. ఆ, మీ vote Voters Day January twenty fifth. ప్రతి ఒక్కరు మీ ఓటు వినియోగించుకొని ఏది ఆ, మీ ఓట్ని వేస్ట్ చేయకోకుండా, మీ ఓట్ని అమ్ముకోకుండా వినియోగించుకోవాలని ఆ, తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. మన ఓట్ని వేయాలి అని తెలియజేసుకుంటున్నాను. Thank you for giving this golden opportunity.
Congrats Jessica, very good, very good speech. మీరు కూడా జెసికా చెప్పినట్లు మీ ఇంటికాడ మీ అమ్మ నాన్నలకు, అవ్వాతాతలకి, పక్కింటి వాళ్ళందరూ చెప్పాల. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటుని సద్వి ఓటు వేయాలా.
రండి. ఇలాగ ఇలా కనపడాలి. అది కాదు, అది కాదు, ఇది కనపడాలి. ఏమండి బాబు?
ఈ కార్యక్రమాన్ని చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఆర్డీఓ సార్కి అందరికీ ధన్యవాదాలు. Thank you very much. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయ.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన ఓటు మన హక్కు, మన హక్కు. Okay, thank you everyone.